పోలీసుల ఆంక్షల నడుమ ప్రశాంతంగా ముగిసిన పిడిగుద్దులాట. నిజామాబాద్ జిల్లా సాలూరా మండలంలోని హున్సా గ్రామంలో ఎన్నో ఏళ్లుగా కొనసాగుతున్న పిడిగుద్దులాట ఆనవాయితీ ప్రకారం ఈ ఏడు కొనసాగింది. మొదటగా పోలీసులు ఆట నిర్వహించవద్దని 15 కుల సంఘాలకు నోటీసులు జారీ చేసినప్పటికీ ఆట నిర్వహించకుంటే ఊరికి అరిష్టం అనడంతో ఊరి పెద్దల ఆధ్వర్యంలో పోలీసుల ఆంక్షల నడుమ ప్రశాంతంగా పిడిగుద్దులాట నిర్వహించడం జరిగింది. గురువారం అత్యంత భక్తి శ్రద్ధలతో కామదహనం కార్యక్రమం నిర్వహించి శుక్రవారం ఉదయం హోలీ సంబరాలను, మధ్యాహ్నం మళ్ళా యోధుల పోటీలు నిర్వహించడం జరిగింది. అనంతరం సాయంత్రం గ్రామ నడి బొడ్డులో గల హనుమాన్ మందిరం వద్ద పాతిపెట్టిన మూడు కర్రలకు కట్టిన తాడుకి ఇరువైపులా గ్రామ ప్రజలు రెండు వర్గాలుగా విడిపోయి తాడును ఒక చేతితో పట్టుకుని మరో చేతితో చిన్న పెద్ద తేడా లేకుండా ఒకరికొకరు 5 నిమిషాలు పిడిగుద్దులాట వర్షం కురిపించుకున్నారు.
ऐका नाही, दोरा सोडून टाकतात झालं. एकट्याला दोघं दोघं गुद्दुल आहेत. సరే, ఎట్లా ఇక? తీయండి, మీదికెళ్ళి తీయండి మీరు. కింద పెద్ద సార్, మీరు మీదికెళ్ళి తీయండి.
హున్సా గ్రామంలో పిడిగుద్దులాట అనే ఏదైతే ఈ ఆట ఉందో ఇది దాదాపు 100 ఏళ్ల నుండి మా తాత ముత్తాతల నుంచి కూడా ఇది కొనసాగుతూ ఉన్నది. ఎందుకంటే గతంలో దీనికి ఒక నానుడు ఉంది. గతంలో మా పెద్దలు చెప్తా ఉండే ఈ ఆట పక్కన ఉన్నటువంటి మహారాష్ట్ర నుంచి మన దగ్గర జరిగే అంగడిని వాళ్ళకి ఇచ్చి అక్కడున్న ఆటని ఇక్కడికి తీసుకొచ్చినట్టుగా మరి పురాణాలు పెద్దలు చెప్తారు. మరి ఈ ఆటను ఈ రోజుల్లో ఆటవిక చర్యగా అని కనిపిస్తుండొచ్చు, కానీ మాకేంటంటే కొనసాగింపుగా ఈ హోలీ సందర్భంగా మా గ్రామంలో మరి అన్ని కులాల వారు ఒక వేదిక వచ్చి ఇదేదో ఫ్రెండ్లీగా ఒకరినొకరు గుద్దుకోవడం అంటే ఇదేదో కక్షల వల్లనో ఇదో కాదు, ప్రేమతోటి అందరూ శత్రుత్వం లేకుండా కొట్లాడుకొని తదనంతరం మళ్ళీ కొట్లాడ అనంతరం ఆలింగనం చేసుకోవడం గొప్ప సంస్కృతి. కాబట్టి పోలీసు వారు కూడా ఈ సంవత్సరము వద్దు ఈ ఆట వద్దని ఆంక్షలు చెప్పినారు. కానీ మా గ్రామానికి ఏదైనా అరిష్టం జరుగుతుందని వాళ్ళకి రిక్వెస్ట్ చేసుకొని ఒక మేము పెద్దలందరూ జిమ్మేదారు తీసుకొని ఈ సంవత్సరం కూడా మరి ఒక 2 నిమిషాలు ఈ ఆటను కొనసాగించడం. దీనికి సహకరించినటువంటి మా గ్రామ పెద్దలకు, చుట్టుపక్కల గ్రామ ప్రజలకు, మీడియా మిత్రులకు, ముఖ్యంగా పోలీస్ సిబ్బంది వారికి, ఎందుకంటే వారికి ఇది ప్రెస్టేజ్ ఇష్యూ కాబట్టి వారు కూడా మా ఏదైతే ఈ సాంప్రదాయ మా గ్రామ కట్టుబాట్లను మా సాంప్రదాయాన్ని గౌరవించి మరి ఇండైరెక్ట్గా వారు అందరు సహకరించారు. దీనికి మా గ్రామస్తుల తరపున అందరి తరపున పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు మా హున్సా గ్రామంలో గుద్దులపిడి అనేది ప్రశాంత వాతావరణంలో ఆడడం జరిగింది. ఈ గుద్దలపిడి అనేది మా తాతలు ముత్తాతల నుంచి ఆడుతూ ఉన్నాము. ప్రతి సంవత్సరము సామరస్యంగా ఎలాంటి గొడవలు లేకుండా ఈ మన ఆనవాయితీ కొరకు ఈ గుద్దలపిడి ఆడడం జరుగుతుంది. గత ప్రభుత్వాలు ఎన్ని ఉన్నప్పటికీ ఆ ఆచారాలను గౌరవించి ఈ గుద్దులపిడిని ఆడడానికి వాళ్ళు అఫీషియల్గా మనకు ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా చూసుకునేవారు. కానీ ఈసారి ఎందుకో మరి ఈ ప్రభుత్వమా మరి పోలీసులదా ఏదా మరి మనకు అర్థం కాలే, కొద్దిగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసిర్రు. తర్వాత మేము పోలీసులకు సర్ది చెప్పి మా ఆచారం సార్, మా ఊరి ఆచారం కాబట్టి మేము కొద్దిగా ఒక 2 నిమిషాలు ఆడుకుంటామంటే వాళ్ళు అఫీషియల్గా మనకు పర్మిషన్ ఇవ్వకున్నా వాళ్ళు మనకు ఎలాంటి పర్మిషన్ ఇవ్వలేదు. వాళ్ళను మేము గౌరవిస్తూ ఒక 5 నిమిషాలు మంచి వాతావరణంలో ఈ హున్సా గ్రామంలో గుద్దలపిడి అనేది ఆడుకోవడం జరిగింది.
130 సంవత్సరాల నుంచి ఇక్కడ ఒక వింత ఆచారం ఉంది. 130 సంవత్సరాల నుంచి పిడిగుద్దులాట ఆడుకోవడం జరుగుతుంది. ఈ ఆటలో కొన్ని అవాంతరీయ సంఘటనలు జరగలేదు, కానీ కొంచెం అవాంతరం ఏర్పడి ఇది ఆడాలా వద్దా అనేది కొంచెం బ్రేక్ అయిండే. కాబట్టి ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ ఆంక్షలు ఉన్నప్పటికీ గ్రామస్తుల సహకారంతో అందరూ కలిసికట్టుగా ఈ ఆచారాన్ని కొనసాగించడం, మరి ఈరోజు ఆట కూడా పూర్తయింది. మరి ఈ ఆచారాన్ని మేము ఎప్పుడు కొనసాగిస్తామని చెప్పేసి గ్రామస్తులందరూ ఏకగ్రీవంగా తీర్మానం చేసి దీంట్లో కులమత భేదాలు లేకుండా అందరూ కలిసికట్టుగా కొట్టుకొని మరి దీని ఆచారాన్ని మరి ఆచరిస్తే మా గ్రామానికి అరిష్టం వాటిల్లకుండా మరి పాడి పంటలు మంచిగా ఉంటాయని ఒక మంచి ప్రగాఢమైన నమ్మకం ఉంది. ఈ అడవిక చర్యల మరి దీన్ని ఒక ఇది మీకు కంప్యూటర్ యుగంలో అటవిక చర్యలాగా అనిపించినప్పటికీ మా ఆచారాన్ని కొనసాగించాలని ఏకైక దీంతో మేము ఆటని జరుపుకోవడం జరుగుతుంది. అందరు సహకరించారు. సహకరించిన పోలీస్ డిపార్ట్మెంట్కి, మా మీడియా మిత్రులకు, గ్రామస్తులకు అందరికీ మా గ్రామం తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.